వివిధ నిర్మాణ పనుల్లో గత ఆరు సంవత్సరాలుగా బిల్లుల చెల్లింపులో జాప్యం కారణంగా కాంట్రాక్టర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, తక్షణమే బకాయిలు చెల్లించాలని కోరుతూ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో కాంట్రాక్టర్లు ఆందోళన చేపట్టారు. శుక్రవారం కాకినాడలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంట్రాక్టర్లు అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్ఎస్ శాంతారాం మాట్లాడుతూ కాంట్రాక్టర్ల ప్రస్తుత ఆర్థిక పరిస్థితి దయనీయంగా మారిందన్నారు. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు మరియు కుటుంబ పోషించుకోవడంలో ఇబ్బందుల కారణంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి మా బకాయి బిల్లులకు అవసరమైన చెల్లింపులు అందకపోతే తిరిగి టెండర్లు వేయడం పనులకు చేయలేమని స్థితిలో ఉన్నామన్నారు. తమ సమస్యలను పరిష్కరించడానికి పెండింగ్ బిల్లులను సకాలంలో చెల్లించడానికి వీలుగా సిఎఫ్ఎంఎస్ నిధి పోర్టల్లోకి సాంకేతిక అడ్డంకులు పరిష్కరించడంతో పాటు ఏజ్ వైజ్ ఫిఫో ప్రాతిపదికన బకాయి క్లియరెన్స్ ప్రాధాన్యత ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఆర్బీ విభాగంలో ఒక వెయ్యి మూడు వందల కోట్లు నాబార్డుతో సహా వివిధ ప్రణాళిక కింద నిధులు క్లియరెన్స్ చేయాలన్నారు. అదనంగా బడ్జెట్ కేటాయింపు లేకపోవడం వల్ల అప్లోడ్ చేయని బిల్లులు మొత్తం ఐదు వందల కోట్లు, పంచాయతీరాజ్ విభాగంలో పెండింగ్లో ఉన్న చెల్లింపులు ఎనిమిది వందల కోట్లు, అదేవిధంగా అదనంగా ఐదు వందల కోట్ల బడ్జెట్ను పరిమితుల కారణంగా ఏఎంసీ గ్రాంట్తో సహా అప్లోడ్ చేయని బిల్లులను కలిగి ఉంటాయన్నారు. ఇతర రంగాల్లో పెండింగ్ చెల్లింపులు మొత్తం కలిసి ఐదు వేల కోట్లు చెల్లింపులు చేయాలన్నారు. కార్యక్రమంలో ఉమ్మడి west Godavari, east Godavari contracts, municipal contracts, సబాకా associations ప్రతినిధులు పాల్గొన్నారు.
పేరు మద్దాల ధర్మేశ్వరరావు. నా పేరు మద్దాల ధర్మేశ్వరరావు, కాంట్రాక్టర్ ఈస్ట్ గోదావరి సబ్కా రాజమహేంద్రవరం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వానికి కాంట్రాక్టర్లు గత ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మార్చి నెల ముప్పై ఒకటికి బ్యాంకులు ఎన్పిఏ పరిస్థితికి వచ్చారు. వంద మందికి జీవనోపాధి నుంచి కాంట్రాక్టర్ పెట్టుబడి పెట్టినాడు. ఈ రోజు కుటుంబాన్ని కూడా పోషించలేని పరిస్థితిలో ఉన్నాడు. మా విజ్ఞప్తి ఏంటంటే, ఫిఫో సిస్టంలో మాకు రావాల్సిన పెండింగ్లన్నీ ఈ మార్చి ముప్పై ఒకటి లోపల చెల్లించి మా కాంట్రాక్టర్లు వా- ఆత్మహత్యలు చేసుకోకుండా నివారిస్తారని కోరుతున్నాం. నిన్న కూడా కడపలో ఒక కాంట్రాక్టర్ ఆత్మహత్య చేసుకున్నాడని తెలిసింది. మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా మార్చి ముప్పై ఒకటిలో పెండింగ్ బిల్లులన్నీ చెల్లించి మమ్మల్ని కాపాడతారని కోరుతున్నాం. అలాగే లాక్ అయిపోయిన సిఎఫ్ఎంఎస్ కూడా మార్చి ముప్పై ఒకటిలో ఓపెన్ చేసి మా బిల్లులన్నీ ఇన్ఫో సిస్టంలో ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్లో చెల్లించవలసిందిగా కోరి ప్రభుత్వానికి మీ మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులన్నీ ధన్యవాదాలు.
ఈస్ట్ గోదావరి పిఠాపురం. నేను అన్నా క్యాంటీన్లు ఈ చేశాను. గత పది నెలలు బట్టి అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయిపోయి అన్న అన్నం తింటున్నారు కానీ మాకు అన్నం లేకుండా చేస్తున్నారు. కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేసుకున్నాం. అయినా ఇప్పటికి ఈ స్టిల్ ఈ రోజు కూడా మాకు బిల్లులు పడలేదు. దీనికి ఆత్మహత్య శరణ్యం అనుకుంటున్నాం మేము.